Welcome to M G nine news. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ప్రభుత్వం అందించే పాఠ్యపుస్తకాలు, నోట్బుక్లు, బ్యాగులు ఇప్పటికే మండలంలోని అన్ని గ్రామాల్లో గల ప్రభుత్వ పాఠశాలకు సరఫరా చేయడం జరిగిందని, ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ప్రభుత్వం తరపు సహాయ సహకారాలు అందిస్తున్నందువల్ల తల్లిదండ్రులు మీ పిల్లలను క్రమం తప్పకుండా పాఠశాలకు పంపించాలని, వలసల పేరుతో విద్యార్థుల భవిష్యత్తును చిదిమివేయకుండా చక్కగా చదువుకునేలా తల్లిదండ్రులు సహకరించాలని ఈ సందర్భంగా మండల ఎంఈఓ టూ శోభారాణి మీడియా ముఖంగా తల్లిదండ్రులకు పిలుపునిచ్చారు. మండలంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలకు యూనిఫామ్, బూట్లు కూడా తొందరలో రావడం జరుగుతుందని, వాటిని కూడా వచ్చిన వెంటనే అన్ని స్కూళ్లకు సరఫరా చేయడం జరుగుతుందని, తల్లిదండ్రులు గాని విద్యార్థులు గాని ఆందోళన చెందకుండా ఓపికతో ఉండి మీ పిల్లలను చక్కగా చదువుకునే దిశగా ప్రోత్సహించాలని, తల్లికి వందనం పథకం డెబ్బై ఐదు శాతం హాజరు ఉన్న విద్యార్థులకు మాత్రమే వర్తిస్తుందని, కాబట్టి ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలకు అర్హులు కావాలంటే విద్యార్థులను పాఠశాలలకు పంపించి హాజరు శాతం మెరుగుపర్చుకోవాలని కోసిగి మండల ఎంఈఓ టూ శోభారాణి తెలిపారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
స్పెల్లో భాగంగా టెక్స్ట్ బుక్స్, తర్వాత నోట్ బుక్స్, బెల్టులు ఇవన్నీ కూడా మండలంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలకు మేము ట్రాన్స్పోర్టేషన్ చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఎస్ఆర్కేవిఎంలో భాగంగా ఈరోజు బ్యాగ్స్ పంపిస్తున్నాము. మండలానికి సంబంధించినటువంటి ఏవైతే ఇండెంట్ ఉందో యూడైస్ ప్రకారము ప్రతి విద్యార్థులకు కూడా అన్ని కిట్స్ సరఫరా అయ్యాయి. తల్లిదండ్రులు ఎవరే కూడా ఆందోళన చెందవద్దు. ప్రతి ఒక్క విద్యార్థికి పాఠశాల, ప్రభుత్వ పాఠశాలలో నమోదైనటువంటి విద్యార్థులకు అందరికీ కూడా అందించబడతాయి. తర్వాత తల్లిదండ్రుల యొక్క బాధ్యత ఏంటంటే పిల్లలను సక్రమంగా పాఠశాలకు పంపించి ప్రభుత్వం ద్వారా ఏవైతే మనకు ఫలి అందుతున్నాయో పథకాలు అవన్నీ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను కోరడమైనది. మండల విద్యాధికారిని శోభారాణి.